రుణమాఫీ కోసం అధికారుల చుట్టూ తిరగొద్దని హామీ ఇచ్చిన మోసం చేసిన కాంగ్రెస్ నాయకుల్ని ఊరూరా నిలదీసి అడగాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రైతుల్ని కోరారు. కొర్రీలు, కోతలు లేకుండా సంపూర్ణంగా రుణమాఫీ చేపట్టాలంటూ చేవెళ్లలో భారత రాష్ట్ర సమితి చేపట్టిన ధర్నాలో ఆయన పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత ఊరు కొండారెడ్డిపల్లెలోనూ రుణమాఫీ పూర్తి కాలేదని కేటీఆర్ విమర్శించారు. నలభై తొమ్మిది వేల కోట్ల నుంచి మొదలుపెట్టి ఏడు వేల ఐదు వందల కోట్లకు మాఫీని తగ్గించారని ఆరోపించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ అయ్యే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టబోమని కేటీఆర్ అన్నారు.
రుణమాఫీ మీద చెప్పే ముఖం లేదు. పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోయిండు. అక్కడ పోయి ఏం చెప్తాడు? అయిపోయింది రుణమాఫీ, పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వేసినా ఒడిసిపోయింది, మొత్తం వంద శాతం అయిపోయింది అన్నాడు. ఇక్కడ రైతులు బగ్గుమన్నారు అని ఊరూరా సావు డప్పు కొట్టుడు మొదలుపెట్టింది. నేను సవాల్ చేసిన, రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే, నీ మాటల్లో నిజముంటే నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డి పల్లె, వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డి పల్లె, దమ్ముంటే నువ్వు నేను పోదాం, సెక్యూరిటీ వద్దు, అధికారులు వద్దు, ఎవడొద్దు, ఒకటే కారులో పోదాం, మనం పోయి ప్రజల కాడ కూర్చుందాం, రైతుల కాడ కూర్చుందాం. నీ ఊళ్ళే, నీ సొంత ఊళ్ళే రైతులు కింద వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే వాడేసి అక్కడికెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన. ఎక్కడన్నా ఒక్క ఊళ్ళే ఒక్క మండలంలో వంద శాతం అయిందని నువ్వు చెప్తున్న మాట నిజమైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగిన. సమాధానం లేదు, స్పందన రాదు. ఎందుకంటే పచ్చి దగాబాజ్ ముచ్చట అని ఆయనకు కూడా తెలుసు. రైతులు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీకేసిండ్రు. అందుకే రైతన్నలు నేను అడుగుతా ఉన్నా, చెప్పుడు చెప్పుకునుడు అధికారులకు కాదు, పట్టాల్సి వస్తే గల్లా కాంగ్రెస్ నాయకులది పట్టండి, పట్టి నిలదీయండి. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, ఎక్కడ పోయిందని అడగాల. ఇడిచి పెట్టొద్దు. అధికారుల చుట్టూ తిరుగుండ్రి, వీళ్ళ కాడికి ఓన్రి, వాళ్ళ కాడికి ఓన్రి, మనకేం ఖర్చు వాళ్ళ కాడికి పోయేది. మనం పోవాల్సింది మనం ఓట్లేసిన ప్రజాప్రతినిధుల కాడికి పోవాలి, నిలదీయాలి, అడగాలి, గట్టిగా చెప్పాలి. కండిషన్లు లేకుండా, కొర్రీలు లేకుండా, కోతలు లేకుండా, కట్టింగులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేసేదాకా మీ వెంట పడతాం, మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టమనే మాట రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులందరినీ నేను హెచ్చరిస్తా ఉన్నా.